ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్లో డ్రైవ్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. డివైడర్ ఏమంటే ఫస్ట్ లైన్లో నేను డ్రైవింగ్ చేస్తున్నాను. ఈ లైన్ వచ్చేసి 120లో వెళ్ళొచ్చు ఈ లైను, అంత మించి మనం వెళ్ళొద్దు. ఎప్పుడైనా కానీ అవుటర్లో స్పీడ్ అనేది కార్లకి 120 మాత్రమే, ఎక్కువ పోతే మాత్రం చలన పడుతుంటుంది. చూడొచ్చు మీరు, ఇప్పుడు ఈ లైన్లో నేను వెళ్తున్నాను. ఈ సెకండ్ లైన్లో లారీ వెళ్తున్నది చూడొచ్చు మీరు. ఇప్పుడే థర్డ్ లైన్లోకి వెళ్తున్నది ఓవర్టేక్ చేసి. ఈ సెకండ్ లైన్లో ఎప్పుడైనా కానీ కారు మాత్రం వెళ్ళాలి. సెకండ్ లైన్ ఫస్ట్ లైన్లో మాత్రం కార్లు వెళ్ళాలి. ఈ సెకండ్ లైన్లో లారీలు వెళ్తున్నాయి. ఇది ఈ రూటు లారీలు వెళ్ళే రూటు మాత్రం కాదు. అటు లెఫ్ట్ సైడ్ నుంచి రెండు లైన్లో మనకు లారీలు అనేది వెళ్ళొచ్చు. ఇక్కడ కార్లు వెళ్ళడానికి మాత్రం సెకండ్ లైన్ ఫస్ట్ లైన్ మాత్రమే మనకు కార్లు వెళ్ళడానికి చాయిస్. సెకండ్ లైన్లో మినిమము 100 స్పీడ్ అని మాత్రం వెళ్ళొచ్చు. 80 అయినా 100 అయినా అది మన ఇష్టము. ఫస్ట్ లైన్లో మాత్రం ఖచ్చితంగా 120 100 ఎబోవ్ ఉంటే మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే ఓవర్టేక్ చేయడం అనేది స్పీడ్ అనేది ఇందులోనే వెళ్తుంటారు ఎక్కువ అవుటర్లో. ఫస్ట్లో కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి నేను చెప్తున్నాను వినండి, అస్సలు భయపడద్దు. స్పీడ్ అనేది మాత్రం ఎక్కువగా వెళ్తుంటాయి అవుటర్లో. ఎయిర్పోర్ట్ కానీ అవుటర్లో దిగడానికైనా కానీ ఎక్కువ స్పీడ్ అనేది మాత్రం మెయింటైన్ చేస్తుంటారు. మనం ఎప్పుడైనా కానీ చూసుకొని వెళ్ళాలి. నిదానంగా వెళ్ళినా ఏం లేదు, కానీ మనకు మిర్రర్స్ మాత్రం ఎనీ టైం గమనించాలి. ఎందుకంటే మినిట్ టు మినిట్ స్పీడ్ అనేది పెరుగుతుంటుంది. కార్లు సడన్గా లెఫ్ట్ అయినా రైట్ అయినా కానీ వచ్చే ఛాయిస్ ఉంటుంది. మనం మిర్రర్స్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు నేను సెకండ్ లైన్లో వెళ్తున్నాను, చూడొచ్చు మీరు. మనం లైన్ మారే ప్రతి ఒక్కసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి మిర్రర్ అనేది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడొచ్చు. ఫస్ట్గా మిర్రర్ చూసుకోవాలి. మనకు రైట్ సైడ్ వెళ్ళాలనుకున్నప్పుడు మిర్రర్ చూసుకొని ఇండికేటర్ అనేది ఆన్ చేసుకొని మళ్ళీ మనం రైట్ సైడ్ ఉన్న మిర్రర్ గమనించుకుంటూ మెల్లగా క్రాస్ చేయాలి. ఒకేసారి క్రాస్ చేయొద్దు, మెల్లగా క్రాస్ చేసుకోవాలి. వెహికల్స్ అనేది స్పీడ్గా వస్తుంటాయి కాబట్టి కళ్ళు మూసి తెరిచే లోపు వెహికల్స్ అనేది చాలా స్పీడ్గా వస్తుంటుంది. వన్ లైన్లో మాత్రమే వెళ్ళాలి, మధ్యలో మాత్రం అసలు వెళ్ళొద్దు. మళ్ళీ మనం లెఫ్ట్కి వెళ్ళేటప్పుడు మిర్రర్స్లో చూసుకొని మళ్ళీ మనం ఇండికేటర్ అనేది ఆన్ చేసుకోవాలి ఖచ్చితంగా. మన మిర్రర్స్ మాత్రం ఎప్పుడు గమనించి ఉండాలి. ఇప్పుడు నేను ఇండికేటర్ వేస్తున్నా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ మిర్రరు నేను లెఫ్ట్కి వెళ్ళడానికి ఇండికేటర్ ఆన్ చేసుకొని మనం మళ్ళీ ఒకసారి మిర్రర్ చెక్ చేసుకొని మెల్లగా ముందు చూసుకొని లైన్ అనేది మారడం జరుగుతుంది. సెకండ్ లైన్లోకి వెళ్తున్నాను. మెల్లగా చూడండి. ఈ స్పీడ్ అనేది మాత్రం చాలా స్పీడ్గా వస్తుంటాయి వెహికల్స్. మనం ఎప్పుడైనా కానీ సెంటర్ మిర్రర్ కానీ అబ్జర్వ్ చేయాలి. వెనకాల ఉన్న వెహికల్స్ స్పీడ్గా వస్తున్నాయా, మన వెనకాలనే ఉన్నదా, దగ్గరలో క్లోజ్గా ఉందా అనేది మాత్రం మనం గమనించాలి. సెంటర్ మిర్రర్ కానీ చాలా ఇంపార్టెంట్, అది చూసుకోవాలి. మిర్రర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం సిటీలో లోకల్ అయినా కానీ చూసుకోవాలి. ఇలా మనం మిర్రర్స్ చూసుకొని డ్రైవింగ్ చేస్తే చాలా చక్కగా ఔటర్ రింగ్ రోడ్లో డ్రైవింగ్ చేయవచ్చు.